ಕುಡಿಪಾಡಿ ಕ್ಷೇತ್ರದ ಒಂದು ದೃಶ್ಯ ತೋರಿಸ್ತಾ ಇದ್ದೇನೆ ಅಲ್ಲಿ ಮೊನ್ನೆ ಧ್ವಜಸ್ಕಂಬ ಹಾಕಿದ್ರು ಅದರದ್ದು ಪೂಜೆ ಅದೆಲ್ಲ ತೋರಿಸ್ತಾ ಇದ್ದೇನೆ ಅದು ನೋಡ್ತಾ ಇರೋ ಹಾಗೆ ನಾನೊಂದು ಚಿಕ್ಕ ದೇವರ ಭಜನೆ ಹೇಳ್ತೇನೆ ಕೋಲನಾಡುವ ಕೋಲನಾಡುವ ಕೋಲು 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 ರಂಗ ಕೋಲನಾಡುವ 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 కోలు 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 రంగ కోలనాడవ్జ్జె కట్టి తాళ హిడు భజనమా అరివిటల జైవిటల పూర భక్తరే సాధు సంతరే నమ్మూర మన మనయ దేవ భక్తరే కోలనాడవ కోలనాడవలు కోలు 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 రంగ కోలనాడ అలా ఊరంతే బీది సింగారవంతే నదియ దాట మధ్య చెలు చూ ఇదే పండరాపురవంతే పాండురంగ విటలనంతే పాండురంగ విటలనంతే పండరినాథ విటలనంతే కోలనాడువా కోలనాడువా కోలు కోలు కోలనాడువా కోలనాడవ తేవనంతే తే శోదవంతే ద్వారకా నగరవంతే గోపికా శియరే కోలనాడువా నాడు వాల నాడు వాలు కోలు కోలు రంగ కోల నయన నళిన కృష్ణనంతే గొల్లరవన ఘరంతే అన్న బలరమంతే బెన్నె తినువ చతురన కోలనాడువా కోలనాడువా కోలు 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 రంగ కోల కోలనాడువా కోలనాడనాడలు కోలు కోలు రంగ కోలనాడవ్జ కట్టి తాళ హిడు భజనే మాడ హరివిటల ధైవిటల ఎందుకు కుణివ యజ్జ కట్టి తాళ హిడిదు మాడువా హరి విటల జై విటల ఎందుకు కుణ్యువాడ కోలు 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 రంగా కోలనాడువా కోలనాడువా కోల